Hi friends, welcome to MONEY KEY channel. ఈ వీడియోలో మన ఇంటర్లింక్ సంబంధించి అప్డేట్స్ అన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఇంటర్లింక్ అనేది, ఈ INTERLINK NETWORK అనేది మనకేంటంటే చాలా తక్కువ టైంలో మనకి మంచి అద్భుతమైన రెస్పాన్స్ అనేది మన ఇంటర్లింక్కి అందించడం జరిగింది ప్రజలందరూ కూడా. మన ఇంటర్లింక్ అనేది జస్ట్ రెండు వేల ఇరవై ఐదు అంటే ఇదే సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు మార్చి మార్చిలో మనకి ఈ ఇంటర్లింక్ అనేది స్టార్ట్ అవడం జరిగింది. ఓకేనా? అంటే మనకి ఏంటంటే మార్చి అంటే మనకి ఇప్పుడు తొమ్మిది నెలలు అవుతుంది అనమాట. మన ఇంటర్లింక్ నెట్వర్క్ అనేది మన ముందుకు వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. ఈ తొమ్మిది నెలల్లో ఈ తొమ్మిది నెలల్లో మంచి రెస్పాన్స్ అనేది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా, అంటే ఓన్లీ మన తెలుగు తెలుగు రాష్ట్రాలే కాకుండా ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి కూడా మనకి మంచి రెస్పాన్స్ అనేది ఉందన్నమాట. దానివల్ల చాలా తక్కువ టైంలోనే మనకి తొమ్మిది నెలల టైంలోనే మనకి యాభై లక్షల మందిని రీచ్ అవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఫేస్ వెరిఫికేషన్ చేసుకునేసి వెరిఫై అయిన వాళ్ళు మాత్రమే ఇక్కడ మనకి యాభై లక్షలు అనేది యాభై లక్షల హ్యూమన్స్ క్రెడిట్స్ని మాత్రం సంపాదించుకోవడం జరిగింది. ఎక్కువ కమ్యూనిటీని పెంచుకున్న ఏకైక ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే అది మన ఇంటర్లింక్ మాత్రమే. కాబట్టి మనకి మన పోయిన ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి మనకి ఏంటంటే ఈ యాభై లక్షల మందిని కమ్యూనిటీని సిద్ధం చేసుకోగలిగింది. మరో లక్ష కమ్యూనిటీని సిద్ధం చేసుకోవడానికి దగ్గరలో ఉందన్నమాట. అంటే ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి యాభై లక్షల మందిని క్రాస్ అయింది. మళ్ళీ ఇరవై మూడో తారీఖు కానీ ఈరోజు ఇరవై ఏడో తారీఖు అనమాట. ఇరవై ఏడో తారీఖు ఈ నాలుగు రోజుల్లో దగ్గర దగ్గరగా మళ్ళీ మనకు ఒక లక్ష మందిని ఆ కమ్యూనిటీని సిద్ధం చేసుకోగలిగింది అనమాట. ఎంత ఫాస్ట్గా గ్రో అవుతున్న నెట్వర్క్ ఏదైనా ఉందంటే ఏకైక నెట్వర్క్ మన ఇంటర్లింక్ మాత్రమే అని చెప్పుకోవచ్చు అనమాట అండి. ఓకేనా? ఇంకా చెప్పుకోవాలంటే ఇంటర్లింక్ సంబంధించి ఈ మంత్ వచ్చి ఒక గోల్డెన్ మంత్ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఈ డిసెంబర్కి వచ్చేటప్పటికి చాలా చాలా అప్డేట్లు అనేది మనకి రావడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే రేపు జరగబోయే ఈవెంట్లో రేపు జరగబోయే ఈవెంట్లో చెప్పే అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో అప్డేట్స్ అన్ని కూడా ఇంకా ఇవే వీటి అన్నిటికన్నా కూడా మనకి చాలా మనకి లాభాలను చేకూర్చే విధంగా ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా ఆశించవలసిన అవసరం అనేది ఉందన్నమాట. ఈవెంట్ ఏదైతే ఉందో ఇది వియత్నాంలో హానోయ్ దేశంలో మనకి ఈ ఈవెంట్ అనేది జరగబోతుంది అనమాట. వియత్నాంలో హానోయ్ అనే దేశంలో మనకి ఈ ఈవెంట్ అనేది జరగబోతుంది. ఈ ఈవెంట్లో ఏంటంటే మన ఇంటర్లింక్ సంబంధించి ఏ అప్డేట్స్ ఉన్నాయో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనకి ఏ అప్డేట్లు అయితే మనకి రావాలని మనం కోరుకుంటున్నామో అంతకన్నా ఎక్కువగా మన అప్డేట్లు అనేది కూడా మనకి రేపు అంటే ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు మనకి ఈ ఈవెంట్లో అన్ని కూడా మనకి అనౌన్స్ చేయబోతున్నారు అనమాట. అంటే మనకి ఇంటర్లింక్ సంబంధించి ఏ ఏ కంపెనీలు మనకి ఇంటర్లింక్ సంబంధించి టైఅప్ అయినాయి, ఏ ఏ కంపెనీలు మన ఇతర కంపెనీలు అన్నీ కూడా ఏ కంపెనీలు అయితే మనకి టైఅప్ అయినాయో వాళ్ళ పేర్లు, ఆ కంపెనీ పేర్లు అన్నీ కూడా మనకి రేపు అనౌన్స్ చేయబోతున్నారు అనమాట అండి. ఓకే, ఇంటర్లింక్ సంబంధించి డిసెంబర్ ఇరవై ఎనిమిది తర్వాత ఏ విధంగా మనకి ప్రజల్లోకి రాబోతుంది, అదేవిధంగా మనకి ఇప్పుడు వరకు ఏంటంటే ఓన్లీ జస్ట్ మన ఇంటర్లింక్లో ఉన్న సభ్యులకు మాత్రమే ఇంటర్లింక్ అంటే ఏంటి, ఇంటర్లింక్ ద్వారా వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది ఈ ఇంటర్లింక్లో మైనింగ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇప్పుడు వరకు తెలిసింది. ఇప్పుడు ఏంటంటే ప్రపంచానికే పరిచయం అయ్యే విధంగా, అంటే ఇంటర్లింక్ అంటే ఇంటర్లింక్ అనేది ఒకటి ఉంది అనేది ప్రపంచానికి సాటి చెప్పే విధంగా మనకి రేపు ఈవెంట్ అనేది జరగబోతుంది. ఆ ఈవెంట్లో జరిగే అప్డేట్స్ అన్నీ కూడా ఆ విధంగా ఉండబోతున్నాయి అన్నమాట. అంటే రేపు నుంచి ప్రపంచంలో ఇంటర్లింక్ అనేది ఒకటి ఉంది అనేది ప్రపంచం మొత్తం కూడా గుర్తించే విధంగా మనకి ఈవెంట్లు అనేది ఈవెంట్లో ఉండే వచ్చే అప్డేట్స్ అన్ని కూడా ఉండబోతున్నాయి అన్నమాట అండి. ఓకేనా? అదే ఈవెంట్లో మనకి ఇంటర్లింక్ వీసా కార్డు అనేది కూడా మనకి అనౌన్స్ చేయబోతున్నారు అనమాట. ఇంటర్లింక్ వీసా కార్డుని మనకి పరిచయం చేయబోతున్నారు. ఆ వీసా కార్డు అనేది ఏ విధంగా ఉప ఉపయోగపడబోతుంది ప్రజలకి, ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు, ఏంటి అంత దీనివల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి అనేది కూడా మీకు చెప్పబోతున్నారు అనమాట. నూట డెబ్బై ఐదు దేశాల్లో మనకి ఈ ఇంటర్లింక్ కార్డు అనేది యూజ్ చేసే విధంగా మనకి ఐదు కోట్ల కమ్యూనిటీ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఆమోదించడం జరిగిందనమాట. కాబట్టి మనకి రేపు ఈవెంట్లో ఈ కార్డు లాంచ్ చేయబోతున్నారు. లాంచ్ అయిన తర్వాత ఏ విధంగా యూజ్ చేయాలి ఏంటనేది కూడా మనకి ఆ ఈవెంట్లో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు అనమాట. వాటి గురించి మరింత సమాచారం అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు అందిస్తాను. ఎవరైతే ఇంకా ఈ ఇంటర్లింక్లో జాయిన్ అవ్వలేదో అలాంటి వాళ్ళందరూ కూడా త్వరగా ఇంటర్లింక్ నెట్వర్క్లో జాయిన్ అవ్వండి. మీకంటూ ఒక ప్యాసివ్ ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం అనేది ఇందులో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా చాలామంది చెప్తుంటారు ఫేక్ అది ఇది అని చెప్పి, ఇది రియల్ అండి. రియల్గా మనకి ఇంటర్లింక్ అనేది రియల్గా మనం మనీ అనేది సంపాదించుకోవచ్చు. కొంచెం లాంగ్ టైం అనేది వెయిట్ చేయాల్సి ఉంటుంది కానీ కంపల్సరీగా మనీ అనేది ఇందులో సంపాదించుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఇంకా ఈ ఇంటర్లింక్లో జాయిన్ అవ్వలేదో అలాంటి వాళ్ళందరూ కూడా ఇంటర్లింక్లో త్వరగా జాయిన్ అవ్వండి. మనకేంటంటే హాల్విన్ సిస్టమ్ కూడా మనకి స్టార్ట్ అయిపోయింది అనమాట. దాని గురించి ఎంత తొందరగా మీరు జాయిన్ అవుతే అంత తొందరగా మీరు కొంచెం కాయిన్స్ అనేది ఎక్కువ సంపాదించుకునే అవకాశం అనేది ప్రజెంట్ ఉందన్నమాట. ఇప్పుడు డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు అప్డేట్స్ ఉన్నాయి కదా, ఈ అప్డేట్స్లో భాగంగా మనకేంటంటే ఐటీఎల్జీ కాయిన్స్ని కూడా లిస్టింగ్లోకి తీసుకురావడం జరుగుతుంది అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. అదేవిధంగా ఎక్స్చేంజ్ కూడా మన ఐటీఎల్ సంబంధించి ఎక్స్చేంజ్ కూడా తీసుకురాబోతున్నారని చెప్పి చాలామంది అనుకుంటున్నారండి. ఇదంతా కూడా ఏంటంటే ప్రజెంట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మన డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు అనేది మన కాయిన్ అనేది లిస్టింగ్లోకి రాదు, దానికి ఇంకా కొంచెం టైం అనేది పడుతుంది. అదేవిధంగా మన ఎక్స్చేంజ్ కూడా మనకి ప్రజెంట్ ఇరవై ఎనిమిదో తారీఖు అప్డేట్లో లేదనమాట. ఎందుకంటే ఏ ఏ అప్డేట్లు ఉన్నాయి అనేది ఆల్రెడీ మనకి కేవీ సార్ అనేది మనకి ఎక్స్ పోస్ట్లో మనకి పోస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆ పోస్ట్లో ఈ రెండు అప్డేట్లకు సంబంధించి కూడా ఏం మాట్లాడలేదు అనమాట. ఇరవై ఎనిమిదో తారీఖు ఈ అప్డేట్లు ఉండబోతున్నాయని చెప్పి ఈ రెండు విషయాల గురించి కూడా ప్రస్తావించడం జరగలేదన్నమాట, ప్రస్తావించడం జరగలేదు. కాబట్టి ఈ రెండు అప్డేట్లు కూడా మనకి ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఉండవు. కోటి కమ్యూనిటీని సంపాదించుకున్న తర్వాత మన కాయిన్ మాత్రం లిస్టింగ్లోకి రాబోతుందని చెప్పి చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని పోస్టులో చెప్పడం జరిగింది. నిజంగా రియల్గా అదే అవుతుంది అనమాట. కోటి మంది మనకి ఎప్పుడైతే మనకి కమ్యూనిటీ ఉంటుందో అప్పుడు మాత్రమే మనకి కాయిన్ అనేది మనకి లిస్టింగ్లోకి తీసుకురావడం జరుగుతుంది. అది దగ్గరలోనే ఉండొచ్చు. మనకి బేబీ ఫిబ్రవరి మార్చిలో మనకి నాకు తెలిసి ఈ స్పీడ్ చూసుకున్నట్టయితే ఆటోమేటిక్గా మనకి కోటి మంది అనేది ఒక త్రీ ఫోర్ మంత్స్లో మనకి ఈ ఫిల్ అయ్యే అవకాశం ఉందన్నమాట. కమ్యూనిటీ పెంచుకునే అవకాశం ఉంది మన INTERLINK NETWORK. మార్చిలో కావచ్చు, లేదంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కావచ్చు, మనకి మన కాయిన్ అనేది లిస్టింగ్లో రావడం, అదేవిధంగా దీనికంటూ ప్రత్యేకంగా ఒక ఎక్స్చేంజ్ తీసుకురావడం అనేది అప్పుడు మాత్రమే మన వాలెట్లో ఉన్న ఐటీఎల్జీ టోకెన్స్ కూడా అప్పుడు మాత్రమే మనం ఏం చేయాలన్నా కూడా ఎలా యూజ్ చేసుకోవాలన్నా కూడా అప్పుడు మాత్రమే మనకి యూజ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఆ కార్డు యూజ్ చేసుకునే విధానం ఎలా ఉంటుందంటే, సపోజ్ మనం ఇప్పుడు ప్రజెంట్ సంపాదించుకుంటున్న టోకెన్స్ ఏదైతే ఉన్నాయో, అంటే only not only interlink interlink I T L G coin ఒకటే కాకుండా మన క్రిప్టో కరెన్సీలో ఎన్ని కాయిన్స్ అయితే ఉన్నాయో, కాయిన్స్ ఏ కాయిన్స్ ఉన్నా కూడా మీ దగ్గర ఏ కాయిన్స్ అయితే ఉన్నాయో ఆ కాయిన్స్ అన్నీ కూడా మనకి దగ్గర దగ్గరగా మనకి అన్ని కాయిన్లు కూడా మనకి ఇంటర్లింక్ వీసా కార్డులో ఇన్పుట్ అయి ఉంటాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే మన దగ్గర ఏ కాయిన్ ఉన్నా కూడా మనం ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు. దానికి తగ్గట్టుగా మనం పేమెంట్ అనేది ఈ కార్డు ద్వారా మనం చేసుకోవచ్చు అనమాట. అంటే ప్రజెంట్ ఏంటంటే మనం ఉదాహరణ చెప్పాలంటే మన దగ్గర ఉన్న ఏటీఎం కార్డు అయితే మనం ఏ విధంగా మన అకౌంట్లో డబ్బులు ఉంటే ఏటీఎం కార్డు మనం ఏ విధంగా మనం వాడుకుంటామో, అదే విధంగా మనకి ఇక్కడ ఏంటంటే మన వాలెట్లో ఏ ఏ కాయిన్స్ అయితే ఉన్నాయో, క్రిప్టోకి సంబంధించి ఏ ఏ కాయిన్స్ అయితే ఉన్నాయో ఆ కాయిన్స్ మన దగ్గర ఉన్నట్టయితే మనం ఈ కార్డు ద్వారా మనం ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ మన పర్చేస్ చేసుకునేసి కార్డు అనేది పేమెంట్ అనేది చేయొచ్చు అనమాట. ఈ పేమెంట్ చేసే క్రమంలో కూడా ఏంటంటే మీరు ఏ కాయిన్ అయితే వాడుతున్నారో ప్రజెంట్ మీరు పేమెంట్ చేసే చేసే టయానికి ఆ కార్డు ఎంత రేట్ అయితే ఉందో అంత రేటు మాత్రమే అక్కడ తీసుకోవడం జరుగుతుంది అనమాట కార్డు. అంటే మనకి క్రిప్టో కరెన్సీకి వచ్చేటప్పటికి ఎప్పుడు కూడా మన కాయిన్ అనేది ఎప్పుడు కూడా ఏ కాయిన్ అయినా కూడా ఒక స్టేబుల్గా ఉండదన్నమాట. ఆ కాయిన్ రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. ఏ టైంకి పెరుగుతుందో ఏ టైంకి తగ్గుతుందో అనేది మనకు తెలియదు. కాబట్టి ఈ కార్డు అనేది ఏంటంటే మనం ఏ కాయిన్ అయితే మనం వాడుతున్నామో ఆ కాయిన్ మనం ప్రజెంట్ మనం పే చేసే టయానికి, మన ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మనం పే చేసే టైంకి ఆ కాయిన్ ఎంత విలువ అయితే ఉందో, ఆ కాయిన్కి మనం ఎన్ని కాయిన్లు అయితే మనం పే చేయాల్సి ఉంటుందో అదంతా కూడా మన కార్డే చూసుకుంటుంది అనమాట. ఆ విధంగా మనకి ఇక్కడ కార్డు అనేది డిజైన్ చేయడం జరిగిందనమాట. మన ఇంటర్లింక్లో ప్రజెంట్ ఎవరికైనా ఇబ్బంది కలిగించే అప్డేట్ ఏదైనా ఉందంటే ఈ అప్డేట్ అనమాట, హాల్విన్ మెకానిజం అనమాట అండి. ఓకేనా? ఈ not only interlink సంబంధించే కాదండి, క్రిప్టో కరెన్సీలో మనకి ఈ హాల్విన్ మెకానిజం అనేది ప్రతి క్రిప్టో కరెన్సీకి ప్రతి బ్యాక్ చైన్కి కూడా బ్యాక్ చైన్కి కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉన్నప్పుడే మనం సంపాదించుకుంటున్న కాయిన్ ఏదైతే ఉందో ఆ కాయిన్ అనేది హైప్ అయ్యే అవకాశం ఉందన్నమాట. అంటే రేటు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి క్రిప్టో కరెన్సీలో కూడా మనకి ఈ హాల్విన్ మెకానిజం అనేది ఉంటుంది. ఈ హాల్విన్ మెకానిజం అనేది మనకి ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిదో తారీఖు అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు పైన మనకి ఈ అప్డేట్లో కూడా మనకి ఇక్కడ జరిగే వియత్నాంలో జరిగే ఈవెంట్లో మనకి ఈ హాల్విన్ మెకానిజం కూడా గురించి కూడా మనకి అప్డేట్స్ అనేది రావడం జరుగుతుంది. ఏంటి ఈ అప్డేట్స్ అంటే ఆల్రెడీ మనకి చాలా వీడియోలో చెప్పుకున్నాం. మనకి ప్రజెంట్ మనం సంపాదించుకుంటున్న ఐటీఎల్జీ టోకెన్స్ ఏదైతే ఉన్నాయో అంటే మనం మైనింగ్ ప్రతిరోజు మైనింగ్ ఎన్ని మైనింగ్ చేసుకుంటూ ఎన్నైతే మనం కాయిన్స్ సంపాదించుకుంటున్నామో ఆ కాయిన్స్లో మనకి ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ మైనస్ అవుతాయి అనమాట అండి. అంటే సపోజ్ మనం వంద కాయిన్లు మైనింగ్ ఒక మైనింగ్ మనం వంద కాయిన్లు సంపాదించుకుంటున్నట్టయితే మనకి ఈ అప్డేట్ తర్వాత మనకి ఏంటంటే యాభై కాయిన్లు మాత్రమే మనకి యాడ్ అవడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా రెండు వందల కాయిన్లు మైనింగ్ సంపాదించుకున్నట్టయితే వాళ్ళకి వంద కాయిన్లు మాత్రమే యాడ్ అవడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు మైనింగ్కి ఐదు వందల కాయిన్లు కనుక మనం సంపాదించుకున్నట్టయితే మనకి రెండు వందల యాభై కాయిన్లు మాత్రమే రావడం జరుగుతుంది అనమాట. ఇదంతా కూడా మనకి ఏంటంటే ఈ ఆల్విన్ మెకానిజం అంటేనే ఈ విధంగా మనకి హాఫ్ ఆఫ్ మైనింగ్ అవుతుంది, హాఫ్ ఆఫ్ మైనస్ అవుతుంది అనమాట. మైనస్ అవుతూ మనకి ఈ ఆర్గానిజం అనేది ఈ విధంగా మనకి రన్ అవడం జరుగుతుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ అప్డేట్ తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు టీఎల్జీ టోకెన్స్ అనేది అయితే సంపాదించుకున్నారో దానికి సగానికి సగం మాత్రం తగ్గుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా ముందుగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అదే విధంగా మనం ఎవరైతే కొత్త వాళ్ళని రిఫర్ చేస్తారో వాళ్ళకి కూడా ఏంటంటే ఇప్పుడు రిఫర్ చేసినట్టయితే ఐదు వందల కాయిన్స్ మనకు బోనస్ బోనస్గా రావడం జరుగుతుంది. ఈ అప్డేట్ తర్వాత కూడా అవి కూడా సగానికి తగ్గుతాయి అన్నమాట, ఓకేనండి. అది కూడా సగానికి తగ్గుతాయి. కాబట్టి ఎవరైతే ఇంకెవరినైనా రిఫర్ చేయాలని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో ఇవాళ చేద్దాంలే రేపు చేద్దాంలే ఈ పర్సన్కి రేపు చెప్దాం ఎల్లుండి చెప్దాం అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ అప్డేట్ వచ్చే లోపలనే ఎవరిని రిఫరల్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని వీలైనంత మందిని రిఫరల్స్ని పెంచుకోండి. ఆ విధంగా కాయిన్స్ అనేది మీరు పెంచుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీకు అప్డేట్ తర్వాత కాయిన్స్ పెరగాలి, నేను కాయిన్స్ ఎక్కువ పెంచుకోవాలనుకుంటే అప్పుడు మీరు ఎక్కువ రెఫరల్ ఇచ్చుకున్నట్టయితే మీకు ఈ కాయిన్స్ కట్ అవుతున్నాయి మైనస్ అవుతున్నాయి అన్న ఫీలింగ్ లేకుండా మీరు ఎక్కువ రెఫరల్ ఇచ్చుకుంటారు. కాబట్టి కాయిన్స్ అనేది మీరు ఈజీగా ఎక్కువ సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఎన్ని కాయిన్స్ అయితే మనకు బర్న్ అవుతూ ఉంటాయో అంతగా మనం సంపాదించుకున్న కాయిన్కి రేట్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ అప్డేట్ అనేది చాలా మంచిదండి, ఎవరు కూడా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఎవరైతే రిఫరల్ చేసి ఎవరైతే పద్నాలుగు రోజులు యాక్టివ్ లేకుండా ఇన్యాక్టివ్గా ఉన్నారో వాళ్ళకి అందరికీ కూడా కాయిన్స్ అనేది బర్నింగ్ అయిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరినైనా సరే ఇక్కడ కొత్తగా రిఫరల్ చేసేటప్పుడు ఎవరినైనా సరే మీరు కొత్తగా ఎవరినైతే రిఫరల్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరి దగ్గర ఖచ్చితంగా వాళ్ళు ప్రతిరోజు కూడా కన్సిస్టెన్సీగా సిన్సియర్గా ఈ వర్క్ చేసుకుంటాను, ప్రతిరోజు కూడా ఆరు మైనింగ్లు చేసుకుంటాను, లేదంటే నేను ఐదు మైనింగ్లు చేసుకుంటాను అనుకున్న వాళ్ళు మాత్రమే మీరు ఈ కానించి సిస్టంలో తీసుకురండి. ఎందుకంటే కాయిన్స్ అనేది కంపల్సరీగా బర్న్ అవుతుంటాయి. అది మీ సెల్ఫ్గా ఎర్న్ చేసుకున్న కాయిన్స్ బర్న్ అవుతుంటాయి. అదేవిధంగా వాళ్ళు మీ కింద జాయిన్ అయ్యి వాళ్ళు ఇన్యాక్టివ్గా ఉండి పది ఒక రెండు రోజులు ఇన్యాక్టివ్గా ఉన్నారంటే మీకు అరవై కాయిన్లు పోతాయి. మూడు రోజులు ఇన్యాక్టివ్గా ఉన్నాయంటే తొంభై కాయిన్లు పోతాయి. అదేవిధంగా నాలుగు రోజులు ఇన్యాక్టివ్గా ఉన్నాయంటే నూట ఇరవై కాయిన్లు పోతాయి. అలా మీకు ఏంటంటే పద్నాలుగు రోజుల పాటు వాళ్ళు ఇన్యాక్టివ్గా ఉన్నారంటే ఉన్నారంటే వాళ్ళ దగ్గర నుంచి వచ్చి మీకు ఫైవ్ హండ్రెడ్ బోనస్ పాయింట్స్ పోతాయి. అదేవిధంగా వాళ్ళ ద్వారాగా మీరు ఎన్ని పాయింట్స్ అయితే సంపాదించుకున్నారో, ఎన్ని ఐటీఎల్జీ టోకెన్స్ అయితే సంపాదించుకున్నారో అవన్నీ ఐటీఎల్జీ టోకెన్స్ కూడా మీ దగ్గర నుంచి కూడా పోతాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక నుంచి రిఫరల్ చేసే వాళ్ళు ఎవరినైనా సరే సిన్సియర్గా వాళ్ళు చేసుకుంటాను, ప్రతిరోజు నేను మైనింగ్ చేసుకుంటాను, మినిమం ఆరు కాకుండా ఐదు నాలుగైనా మైనింగ్ చేసుకుంటాను అనుకున్న వాళ్ళు మాత్రమే మీరు ఇక్కడ నుంచి ఇందులోకి తీసుకురావచ్చు. తీసుకొచ్చి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి చేసుకున్నట్టయితే వాళ్ళని రిఫరల్ చేసుకోవడం ద్వారా వాళ్ళు కూడా ఎక్కువ కాయిన్స్ అనేవి సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక నుంచి చాలా తెలివిగా అప్డేట్స్ అన్ని కూడా వాళ్ళకి నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని రిఫరల్ చేసుకోండి, మంచిగా కాయిన్స్ అనేవి సంపాదించుకోండి. ఇదనమాట ఈ రోజు వీడియో. ఈ వీడియోని ఎక్కడ కూడా మీరు క్లిప్ చేయకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. అదేవిధంగా ఈ అప్డేట్ ఈ వీడియోని మీ డౌన్లో ఎవరైతే ఉన్నారో అండ్ మీ డౌన్లైన్లో ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అప్పుడే ఈ అప్డేట్స్ అన్ని కూడా వాళ్ళు తెలుసుకుంటారనమాట. ఓకేనా? అలాగే మీరు కనుక ఈ ఇంటర్లింక్లో జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా REFERRAL LINK ఇస్తాను. ఆ REFERRAL LINK ద్వారాగా మీరు జాయిన్ అవ్వచ్చు. ఈ వీడియో అనేది డిస్క్రిప్షన్ ఇస్తాను. ఆ వీడియో చూసుకునేసి మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలని తెలుసుకునేసి మీరు కూడా జాయిన్ అవ్వి మాతో పాటు ఈ మైనింగ్ అనేది చేసుకుంటూ మంచిగా ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ ఇంటర్లింక్ సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ నేను ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Thank you thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.